హాయ్ అండి, నేను ఇంతకుముందు ఒక వీడియో చేస్తే దానికి మొత్తం వాయిస్ అనేది రాలేదట. ఎందుకో నాకు అర్థం కాలేదు, కానీ మొత్తం వాయిస్ అయితే పూర్తిగా ఆ వీడియో మొత్తం పూర్తిగా వాయిస్ రాకుండా అయితే ఆ వీడియో అప్లోడ్ కావడం అంటూ జరిగింది. ఎందుకంటే అది లైవ్ వీడియో కాబట్టి దానికి నేనైతే మీ అందరికీ సారీ చెప్తున్నానండి. ఎందుకో మరి అది వాయిస్ ఒకవేళ ఇక్కడ అనుకోకుండా చేయి టచ్ అయ్యి ఏమన్నా రాలేదేమో అని అయితే అనుకుంటున్నాను. ఇక్కడ వాయిస్ అనేది ఉంటుంది కదా, దాని మీద ఏమైనా టచ్ అయ్యి రాకుండా అయిందేమో కావచ్చు అని అనుకుంటున్నాను. ఎవరైనా ఆన్లైన్లో ఉంటే ఒకసారి నా వాయిస్ వినబడుతుందా ఒకసారి చెప్పగలరు? ఒకవేళ వినపడుతుంటే మాత్రం ఒకసారి నాకు మెసేజ్ రూపంలో తెలియజేయండి. మన తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఆసరా పెన్షన్లు రిలీజ్ కాకపోవడము ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో అని చేస్తే దానికి వాయిస్ అయితే యాడ్ కాలేదండి. చింతిస్తున్నాను. వచ్చారు కదా, ఇద్దరు చూస్తున్నారు, వాయిస్ వస్తుందా ఒకసారి నాకు మెసేజ్ రూపంలో తెలియజేయండి ప్లీజ్ దయచేసి. ఏదైనా ప్రాబ్లం ఉన్నదా లేకుంటే అప్పుడు అది ఏమైనా టచ్ అయ్యి రాకపోలేదా అని నాకు అనుమానం. వాయిస్ వినవస్తుందా బ్రదర్? ఆన్లైన్లో నలుగురు ఉన్నారు, ఎవరికైనా వాయిస్ వినబడుతుందా లేదా ఒకసారి నాకు డౌట్గా ఉన్నది. వాయిస్ వస్తుందా? చూస్తున్నారు నలుగురు, ఎవరైనా ఒకరు చిన్న మెసేజ్ రూపంలో తెలియజేయండి. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు నవంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ రిలీజు కాకపోవడము అనేది ఎంతవరకు మనకు చూసుకుంటే, నేను నిన్నటి నుంచి వెళ్ళి ఒక థంబ్నైల్ కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఎప్పుడైతే aasra pension release అవుతుందో అప్పుడే వెంటనే నేను అందరికీ అందజేసేందుకు కూడా రెడీ అయి ఉన్నాను. కానీ నిన్న పడవలసిన పెన్షన్ కూడా ఇంకా పడలేదు. కేవలము పోస్ట్ ఆఫీసుల ద్వారా నిన్న నల్గొండ నుంచి వెళ్ళి స్టార్ట్ చేయడం అంటూ జరిగింది. అలా స్టార్ట్ చేస్తూనే నల్గొండ నుంచి వెళ్ళి లాస్ట్ 30 జిల్లాల పైన ఉన్నాయి కదా, ఆ అన్ని జిల్లాలకైతే ఈ 28వ తారీఖు దాకా రిలీజ్ అయితే చేస్తారు. అయితే బ్యాంకుల ద్వారా కూడా నిన్నటి నుంచి విడుదల చేస్తారు అని అనుకున్నప్పటికీ కూడా నిన్న రిలీజ్ చేయలేదు. ఎందుకంటే ఎవరిదైనా ఒక విషయం తెలుసుకోవాలనుకుంటే మాత్రము నవంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ నవంబర్లో తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కానీ అది నవంబర్ నెల చివరాఖరికి కాదు కదా, వచ్చే నెలలో కూడా అంటే డిసెంబర్ నెల కూడా చివరాఖరికి వస్తున్నా కూడా పెన్షన్ వెయ్యని సర్కారు. అలాంటి సర్కారు ప్రజాపాలన పేరిట ఒక ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. కానీ మన రేవంత్ రెడ్డి గారు సీఎం, ముఖ్యమంత్రి గారు, నేను ఇంకా 10 సంవత్సరాలు సీఎంగా కొనసాగుతాను, తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తాను, బీఆర్ఎస్ ఉనికి లేకుండా చేస్తానని చెప్తూనే కేసీఆర్ను నిందిస్తూ తిడుతూ అన్ని రకాల ఎన్ని రకాల అన్నాడో అన్ని రకాల అనడం ఇంకా తెర మీద అంటున్నాడు. కానీ తెర వెనుక ఇంకెంత తిట్టుకుంటున్నాడో. కానీ ఒకవేళ రేవంత్ రెడ్డి గారు వింటే మాత్రము తెర ముందు మీరున్నారు, కానీ తెర వెనుక మీ వెనుక ప్రజలు ఎంతమంది తిట్టుకుంటున్నారు అనేది కూడా మీకు సోషల్ మీడియా చూస్తే కింద మీరు స్పీచ్ ఇస్తుంటే కింద ఒకసారి చూసుకోండి సార్, సీఎం గారు ఒకసారి కింద చూసుకోండి, ఎంతమంది మిమ్మల్ని ఎన్ని నానా రకాలుగా అంటున్నారు. ఎందుకు మీరు ప్రజాపాలన పేరిట బ్రహ్మాండమైన పాలన అందిస్తే మరి కింద ఎందుకు అంత ఘోరాతి ఘోరంగా మిమ్మల్ని కూడా అంటున్నారు? ఒకసారి అది కూడా చెక్ చేసుకోండి సార్. మీరు ఇతరులను అనడం కాదు, అక్కడ ఆ కేసీఆర్ ఏమన్నాడు, మీకు గవర్నమెంట్ను మీ చేతులు అప్పజెప్పినాము, బ్రహ్మాండమైన పాలన కొనసాగించండి అని చెప్పి అతన్ని ఉండవలసిన స్థానంలో అతను ఉంటే అతన్ని రెచ్చగొట్టి నానా రకాలుగా ఇబ్బంది చేసి మీరు 2 సంవత్సరాల పేరిట తెలంగాణ రాష్ట్రంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదని చెప్తూ కేసీఆర్ బయటకు వచ్చి మాట్లాడితే మీరు అదుపు తప్పి అతి దుర్మార్గంగా అసలు సీఎం స్థానానికి కూడా విలువ ఇవ్వకుండా అంత ఘోరాతి ఘోరంగా మొన్న మాట్లాడడం అంటూ జరిగింది. అది చెవులు మూసుకుంటున్నారు ప్రజలు. మీ యొక్క స్పీచ్ చూశాక కింద మెసేజ్ రూపంలో మిమ్మల్ని ఎంతమంది ఎన్ని రకాలుగా తిడుతున్నారో ఒకసారి కూడా మీరు అది కూడా చూసుకోవాల్సిన అవసరం ఉన్నదండి. మరి ఈరోజు December 25 ఒక క్రిస్మస్ పండుగ, ఒక పర్వదినం ఒక క్రిస్టియన్లకు, అది ఎవరికైనా కావచ్చు, హిందువులే కావచ్చు, క్రిస్టియన్లే కావచ్చు, వేరే మతస్థులు ముస్లింలే కావచ్చు, ఎవరికైనా కావచ్చును. ఒక పండుగకు కూడా ఈ సాధారణ పెన్షన్లు, ఒక సామాజిక పెన్షన్ అనేది పండుగ కూడా అందించని గవర్నమెంట్ను నేను ఏమని తప్పుపట్టాలనేది ఇక్కడ నేను అడగాల్సిన అవసరం ఉన్నది కదా. వస్తుందా వాయిస్? వస్తుందా సార్? ఇంతకుముందు రాలేదు, అది మిస్ అయ్యి వాయిస్ రాలేదు. అయితే అదే విషయం మీద మాట్లాడుతూ నేను వీడియో చేయడం అంటూ జరిగింది. అది అక్కడికి అసలు వాయిస్ మొత్తమే రాలేదు. అలాంటి గవర్నమెంట్ ప్రజాపాలన పేరిట ఇంకా 10 సంవత్సరాలు నేను కొనసాగుతా అంటున్నారు. కానీ మీ గవర్నమెంట్ ఎప్పుడైతే అయిపోతుందో అప్పుడు మీ కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ రేవంత్ రెడ్డి గారు కానీ ఖచ్చితంగా కనుమరుగు అవుతారు. వాస్తవానికి చూస్తుంటే ఇంత గోస ఎవరు పెట్టలేదు, ఏ ముఖ్యమంత్రి కూడా ఇండియాలో కూడా ఇంత అరిగోస ఎవరు పెట్టలేరు. ఇన్ని రకాల హామీలు ఇచ్చి పెన్షన్లు పెంచుతామని చెప్పి 2 సంవత్సరాలు గడిచిన కనీసము పాత పెన్షన్ అన్నా సకాలంలో అందించలేకపోతున్నారే, దానికి కారణం చెప్పాలి కదా, మీరు చెప్పాల్సిన అవసరం ఉన్నది కదా గవర్నమెంట్, మంత్రులే కానీ సీఎంఏ కానీ చెప్పాల్సిన అవసరం ఉన్నది కదా. ఒక నెలలో తీసుకోవాల్సిన పెన్షన్ మరొక నెలలో కూడా చివరాఖరికి కూడా అందకపోవడము ఏంటి? డిసెంబర్ 18వ తారీఖు నాడు పెన్షన్లు అప్డేట్ అయినాయి. నవంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ అది అక్టోబర్లో అప్డేట్ కావాలి, నవంబర్ 1వ తారీఖు నాడు తీసుకోవాల్సి ఉంటుంది. అలాంటి పెన్షను ఆపుకుంటా ఇంతవరకు తీసుకొచ్చి కూడా కనీసము పండుగ అనేది కూడా సోయిలేని గవర్నమెంట్ కదా. పండుగ అనేది కూడా సోయి లేదా మీకు గవర్నమెంట్కు? అలాంటి పండుగ రోజు కూడా మీరు పెన్షన్లు అందియరా? వాళ్ళకి అన్నీ ఇప్పుడు అన్ని రకాల ఉంటాయా? ఏదైనా కానీ ఒకసారి ఆలోచించండి. పండుగకు కూడా ఏదో ఒకటి తెచ్చుకోవడానికో ఏదో పండుగ చేసుకోవడానికి కూడా ఆ పెన్షన్ అనేది అవసరం పడుతుంది అనేది నిన్ననే పడాల్సి ఉండే బ్రదర్, నిన్ననే పడాల్సి ఉండే, నిన్న పడలేదు. పోస్ట్ ఆఫీసుల ద్వారా నల్గొండ నుంచి వెళ్ళి స్టార్ట్ చేశారు. అది 28వ తారీఖు దాకా పోస్ట్ ఆఫీసులకు ప్రతి ఒక్క జిల్లాకు విడుదలవుతాయి. కానీ బ్యాంకు ద్వారా విడుదల కావాల్సిన పెన్షను నిన్ననే విడుదలవుతుందని చాలామంది ఎదురు చూశారు. పండుగ కన్నా అవసరానికి పనికొస్తాయేమో అని ఎదురు చూశారు. చాలామంది క్రిస్టియన్ సోదరిమణులు సోదరులు కూడా ఎదురు చూడడం అంటూ జరిగింది. కానీ ఇప్పుడు కూడా ప్రస్తుతము ఈ పెన్షన్ అందియకపోతే ఏం గవర్నమెంట్ అని చెప్పుకోవచ్చును అనేదన్న ప్రశ్న. ఒకసారి ఆలోచించండి. పెన్షన్ పడుతోటి మీ అందరికీ మళ్ళా తెలియజేస్తాను. ఎందుకంటే అందరికీ మీరు తెలియజేసేది మాకు పడ్డాక తెలియదా అని మీరు అనుకోవచ్చును. కానీ అట్లా అందరూ ఉండరండి. కొంతమంది ఫోన్పే లేని వాళ్ళు ఉంటారు, కొంతమంది ఎక్కడో ఏదో విధంగా ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఇలాంటి సోషల్ మీడియా యాప్ల ద్వారానే ఒక సరైన విధంగా అయితే అందించడం అంటూ జరుగుతుంది. అది గమనించండి. అందరి కోసం కాదండి, కొంతమందికైనా ఖచ్చితంగా అవసరం అనేది ఉంటుంది కాబట్టి పెన్షన్ పడుతోటే మీ అందరికైతే అందిస్తాను. ఓకే.